హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి నైమిశారణ్యానికి బయలుదేరాము. ట్రాఫిక్ కొంచెం క్లియర్గా అయ్యింది. బయట వెన్నెల్లో చక్కగా ఉగ్గాని బజ్జీ, ఫ్రెండ్స్ అంతా బస్సు వాళ్ళందరూ బయట కూర్చొని వేడివేడిగా ఉప్మా చట్నీ ఉగ్గాని బజ్జీ అందరం తింటున్నాము. మా వంట వాళ్ళు చక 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 ఏం కావాలంటే అవి ఆ పూటకి వేడివేడిగా వండి వడ్డిస్తున్నారు. ఫుడ్ బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఫ్రెండ్స్ అంతా బాగా కలిసి ఎంజాయ్ చేస్తున్నాం. ట్రాఫిక్ జామ్ ఉన్నా మేమేం బాధపడలేదు. అందరూ ఒకరికొకరికి పరిచయాలు బాగా అయ్యాయి. నవ్వుతూ తుళ్ళుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మా ప్రయాణం సాగిపోతూ ఉంది. నైమిశారణ్యంకి వెళ్ళాక అక్కడ వివరాలన్నీ మళ్ళీ మీకు చెప్తాను. అంతవరకు ఈ రాత్రి బస్సులోనే మా ప్రయాణం. ఇంకా ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాలో, ట్రాఫిక్ ఎట్లా ఉందో తెలీదు. ఈ నైమిశారణ్యం రూట్లో అయితే ట్రాఫిక్ అంతా బాగుంది. సాయంత్రం నుంచి కొంచెం వేగంగా మా బస్సు కదులుతూ ఉంది. అయోధ్యకైతే కంప్లీట్గా బ్లాక్ అని న్యూస్లు వస్తున్నాయి. ఎక్కువగా ట్రాఫిక్ ఉండడం వలన అటుపక్క ఎటువంటి బస్సులన్నీ ఆపేశారు, వెహికల్స్ బాగా ఆపేశారని న్యూస్ వస్తూ ఉంది. అయోధ్య రామాయణం చూడలేకపోయినందుకు బాధగా ఉంది, కానీ నైమిశారణ్యం చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడెప్పుడు వెళ్తామా అని ఆలోచిస్తున్నాం. ఇలా హైవే మీద వెన్నెల్లో ఇలా కూర్చొని తినడం ఇది ఒక ఎంజాయ్మెంట్ అండి. అందరం ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా మా రాత్రి డిన్నర్ ముగిసింది.